హాయ్ ఫ్రెండ్స్, మన పురాణాల ప్రకారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంటుంది. కాబట్టి మనకున్న సమస్యలు తొలగిపోయి మనం కోటీశ్వర్లుగా మారిపోవాలి అనుకునేవారు ఖచ్చితంగా మంగళవారం రోజున ఇలా ఐదు లవంగాలతో ఈ పరిహారం చేసి చూడండి, మీరు ధనవంతులుగా మారిపోతారు. మంగళవారం రోజున మనం ఏ పరిహారం చేసినా ఇట్టే ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మనకున్న సమస్యలు తొలగించుకోవాలి అంటే మంగళవారం రోజున లవంగాలతో ఈ పరిహారం చేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా అందరూ ఈ పరిహారం చేసి చూడండి. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే మంగళవారం రోజున కొన్ని పనులు చేయకూడదని మన పురాణ కాలం నుంచే మన పెద్దలు చెబుతున్నారు. అయితే మంగళవారం రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు అని గ్రంథాల్లో చెప్పబడింది. మరి మంగళవారం ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం కుజునికి సంకేతం. కాబట్టి మంగళవారం రోజు భూమిపైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం మనం చేసే పనులకు బట్టి మన జాతకంలో మార్పులు జరుగుతాయి. మంగళవారం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. మంగళవారం రోజున తలస్నానం చేయకూడదు అని మన పండితులు చెబుతున్నారు. అలా చేయడం వల్ల ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపించే మంగళవారం రోజు పాలతో చేసిన స్వీట్లను అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి, ఇంట్లో సమస్యలకు దారితీస్తుంది. పాలు చంద్రుని మూలకం. మంగళవారం నాడు పాలు, మిఠాయిలు ఎవరికి దానం చేయకూడదు. మంగళవారం రోజు కుంకుమ కొనకూడదని పండితులు సూచిస్తున్నారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఏర్పడతాయి. మల మంగళవారం రోజు కొత్త బట్టలను అస్సలు కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా కొత్త వస్త్రాలను కూడా ధరించకూడదు. ఎందుకంటే కొత్త వస్త్రాలు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీరు డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మంగళవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే అది మీకు తొందరగా తిరిగి రావడం అనేది జరగదు.
కానీ మంగళవారం రోజున మీరు అప్పు తీసుకున్న అప్పును తీరిస్తే గనక మీరు జీవితంలో అప్పు చేయాల్సిన అవసరం ఉండదు. తొందరలోనే మీరు తీసుకున్న అప్పులు అన్నీ తీరిపోతాయి. అలాగే మంగళవారం రోజు హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా కాదని చేశారంటే మీకు దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంగళవారం రోజు షేర్ కటింగ్ లాంటి ఇలాంటివి చేసుకోకూడదు. అలాగే మంగళవారం రోజు షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం కూడా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మంగళవారం ఈ పనులు చేయకూడదు. అలాగే గోర్లు కత్తిరించుకోకూడదు. మంగళవారం రోజు ఎరుపు, నారింజ రంగులు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే నలుపు రంగు వస్త్రాలకు దూరంగా ఉండండి. మంగళవారం నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోషం ఏర్పడుతుంది. మంగళవారం నలుపు రంగులు బట్టలు ధరించడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. ఇది మీ జీవితంలో సమస్యలను దారితీస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. మంగళవారం రాహుకాలంలో అంటే మధ్యాహ్నం రెండు నలభై నుండి నాలుగు ముప్పై వరకు దుర్గాదేవి భూమిపై దర్శనం ఇస్తుందట. కాబట్టి ఈ సమయంలో దుర్గా స్తోత్రాలు పారాయణం చేయడం వల్ల దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. కత్తెర వంటి పదునైన వస్తువులు కూడా మంగళవారం కొనరాదు. ఈ ఆ రోజున ఏవైనా కొత్త వస్తువులు కొనడం వల్ల అది అశుభంగా పరిగణిస్తారు. అయితే ఇలాంటి మంగళవారం రోజున ఐదు లవంగాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీరు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇళ్లల్లో డబ్బు అస్సలు నిలవ ఉండదు. ఎంత కూడా డబ్బు సంపాదించిన ఖర్చు అయిపోతుంది. డబ్బు చేతిలో చిల్లి గవ్వ మిగలకపోవడం, సతమతమవుతూ మనిషి జీవితానికి అర్థం లేనట్టు అయిపోతుంది. ఎంత సంపాదించిన డబ్బు ఉండకపోవడం, తెలియకుండానే డబ్బులు వృధా ఖర్చు మారడం అనేది జరుగుతుంది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే మీపై సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం వల్లే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే మరో కారణం కూడా ఉంది. అదే నరదృష్టి. ఎవరికైనా మీపై లేదా మీ సంపద పైన నరదృష్టి అంటే ఈర్ష్యభావాన్ని కలిగి ఉంటే మీ యొక్క సంపద అనేది ఆగిపోతుంది. అప్పటి వరకు హ్యాపీగా సాగుతున్న మీ జీవితంలోకి ఉన్నటువంటి కష్టాలు ఎదురవుతాయి. అంటే దానికి అర్థం మీపై దైవ అనుగ్రహం లేకపోవడం మరియు ఇతరులపై చెడు దృష్టి అనేది మీపై ప్రభావం చూపటం, జీవితంలో ఎదుగుదల లేకపోయినా ఉన్నటువంటి మీ యొక్క ఆర్థిక స్థితి దిగజారిపోయినా, అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న మంగళవారం రోజున రాత్రి ఐదు లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలు నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో మంచి గుర్తింపును సాధిస్తాయి. అలాగే ఆగిపోయిన మీ ధనం సంపాదన వృద్ధి చేసుకోవడానికి లవంగాలు ఎంతగానో మీకు సహాయపడతాయి. లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల మీకు దైవ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దానితో పాటు మీపై ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి మంగళవారం రోజున లవంగాలతో ఈ పరిహారం అనేది చేసి చూడండి. లవంగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. లవంగాలు ఆరోగ్య సమస్యలతో పాటు మన జీవితంలో ఉన్న అనేక రకాల సమస్యలను కూడా తొలగిస్తాయి. లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క ధన సంబంధిత సమస్యలు దాదాపుగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. విపరీతంగా ధనం వచ్చి పడుతుంది. కాబట్టి మంగళవారం రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఎవరైతే ఇతరులకు డబ్బును అప్పుగా ఇచ్చి బాధపడి పోతూ ఉంటారో లేదా ఇతరుల నుండి అప్పులను లేదా లోన్స్ను తీసుకొని వాటిని చెల్లించలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, వారు ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఇలా మీ సమస్యలన్నీ చేయడం వల్ల తొలగిపోతాయి. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే మీరు ఒక చిన్న ప్లేటు అయినా ఒక చిన్న గిన్నె అయినా తీసుకొని దాంట్లో రెండు కర్పూరం బిళ్ళలను వేసి దాంట్లో ఐదు లవంగాలను, అంటే పువ్వు ఉన్న లవంగాలను మాత్రమే ఈ పరిహారాన్ని ఉపయోగించుకోవండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలా పువ్వు ఉన్న లవంగాలను అందులో ఆ కర్పూరం బిళ్ళల పైన వేయండి. ఇలా వేసిన తర్వాత మీకున్న ఆర్థిక సమస్యలు పోవాలని, మీ పైన ఉన్న చెడు దృష్టి, చెడు కన్ను అంతా తొలగిపోయి మీకు దైవ అనుగ్రహం మీకు కలగాలని కోరుకొని లవంగాలను కాల్చండి. అవి పూర్తిగా కాలిపోయిన తర్వాత, అలా మొత్తం కాలిపోయిన తర్వాత దానిని మీరు ప్లేటును తీసుకొచ్చి మీ గుమ్మానికి ఏడు సార్లు తిప్పండి. అలా ఇలా మనం దిష్టి తీస్తాం చూడు, అలా దిష్టి తీసినట్టు అలా ఏడు సార్లు తింపి ఎవరి తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా మంగళవారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేసినట్లయితే మీకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. ఇక మీ కష్టాలు, మీ బాధలు అన్నీ తీరిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా మంగళవారం రోజు ఈ పరిహారం చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.